కానీ ప్రభువుకి మనం ఇస్తూ ఉన్నప్పుడు మన జీవితంలో మన వెంట మనకు కావలసిన మేళ్ళనేవి వెంటాడుతూ ఉంటాయి పిల్లరా. ఇక్కడ చూస్తే దేవుని యొక్క వాక్యములు కనుక చూస్తే యోబు గ్రంథం మరి 6వ అధ్యాయము ఇందాక చూస్తాం. 6వ అధ్యాయం మరి ఆలకించినప్పుడు నీకు మేలు కలుగుతుంట. ఇదే యోబు గ్రంథములు 22వ అధ్యాయము ఒకసారి చూద్దామండి. 22, 21వ వచనాన్ని చూస్తున్నాం. 22, 21. ఇక్కడ చూస్తే ఆయనతో సావాసం చేసి చదివాం, ఆయనతో సావాసం చేస్తే మీకు సమాధానం కలుగును. ఇందాక ఇదే యోబు గ్రంథం 29వ అధ్యాయాన్ని కూడా చూద్దామండి. 29 2వ వచనాన్ని చూస్తున్నాం. పూర్వకాలమున ఉన్నట్లు నేనున్న ఎడల ఎంతో మేలు, దేవుడు నన్ను కాపాడుచున్న దినములలో ఉన్నట్టు నేనున్న ఎడల ఎంతో మేలు. అంటే పూర్వం ఎలాగున్నాడు యోబు? చాలా చక్కగా ఉన్నాడు. ఏది అడుగుపెట్టినా ఏది చేసినా విజయవంతమైంది, సక్సెస్ అయిపోయింది, బ్లెస్ అయ్యాడు. తన చుట్టూ కంచె ఉంది, ఏ కీడంటే తెలియదు, ఏ బాధ తెలియదు, శరీరములో ఏ వ్యాధి లేదు. పిల్లలు చనిపోవటం, కుటుంబం పాడవటం, ఉన్న ఆస్తి మరి చెదిరిపోవటం, మరి లేకపోతే నశించటం, పాడవటం అనేది తన జీవితంలో తెలియదు. అందుకే పూర్వకాలము ఉన్నట్టుగా నేనున్న ఎడల ఎంత మేలు. మనం కూడా అనుకోవాలి, పూర్వకాలం చాలా బాగున్నాడు, ఇప్పుడు ఏమైపోయింది, బాగలేనట్టుగా ఉన్నట్టుగా దాని యొక్క వాక్యం యొక్క అర్థం. దేవుడు నన్ను కాపాడుచున్న ఆ దినములలో ఉన్నట్టున్న ఎడల ఎంతో మేలు. అదే అంటున్నా, అంత అయిపోయి పాడైపోయినాక మనం అనేక సార్లు ఇలాంటి మాటలు మనం చెప్తాం, అయ్యో నేను అప్పుడు జీవితం ఉంటే బాగుండేది, అటువంటి జీవితం నాకు చాలా చక్కటి జీవితం ఉండేది, ఇప్పుడు అలా లేదు. అంటే నీకున్న సమయాన్ని ఇవ్వలే, సావాసం చేయలే, నీ ప్రార్థించగలిగిన సమయంలో నువ్వు ప్రార్థించలేదు, నీ ఇవ్వగలిసిన ఆ టాలెంట్ ఏదైతుందో ఇవ్వలేకపోయావేమో, నీ ట్రస్సర్ అనగా నువ్వు దేవునికి చెల్లించలేదేమో. అందుకే ఈ అప్పులు, అనారోగ్య సమస్యలు, ఈ పరిస్థితులను చూస్తున్నామో. అయినా కానీ పూర్వకాలం ఉన్నట్టు నేనున్న ఎడల ఎంతో మేలు, దేవుడు నన్ను కాపాడుచుండిన దినములో. అవును, దేవుడు కాపాడకుంటే మన క్షేమం ఉండదు, నెమ్మది ఉండదు, అక్కడ మేలుండదు, ఎంతో మేలుండదు. ఇక్కడ అంటాడు, అంటే దేవుడు నన్ను కాపాడిన దినములో ఉన్నట్టు ఉన్న ఎడల ఎంతో మేలు. అప్పుడు ఎంతో నెమ్మది ఉంది, చుట్టూ కంచె ఉంది, దుష్టుడు ముట్టడానికి టచ్ చేయడానికి కూడా ఏమాత్రము సాహసించలేకపోయాడు. అయ్యో ఆ దినములలో ఉన్నట్టు నేనున్న ఎడల ఎంత మేలు. అవును పిల్లరా, ఒకవేళ అలాగాని నువ్వు పశ్చాత్తాపడుతున్నావేమో, నీ పూర్వ దినాలు జ్ఞాపకం చేసుకుని కలవరపడుతున్నావేమో. ఇదే 29, ఇదే 29 4 వచనం, నా పరిపక్వ దినములలో ఉండినట్టు నేనుండే ఎడల ఎంతో మేలు, అప్పుడు దేవుని రహస్యం నా గుడారమునకు పైగా ఉండెను. అవును, దేవుని యొక్క హ్యాండ్, దేవుని యొక్క హస్తం మరి ఆయన గుడారానికి పైగా ఉందట.
పరిపక్వ దినాలు చూడండి, ఒక పండును చూసినప్పుడు అది పరిపక్వమైంది, పండింది అంటాం. అంటే కంప్లీట్గా అయింది, చక్కగా ఉంది. పరిపక్వ దినములలో అప్పుడప్పుడు పరిపక్వత లేదంటాం. ఎవరైనా చూసినప్పుడు అంత ఆత్మీయ పరిపక్వత లేదు, ఇంకా జ్ఞానములో పరిపక్వత లేదంటాం. మరి అప్పుడప్పుడు అంటే మెచ్యూరిటీ లేదంట, అంత జ్ఞానం లేదు. ఇక్కడ నా పరిపక్వ దినములో ఉండినట్లు నేనుండిన యెడల ఎంత మేలు. అప్పుడు దేవుని రహస్యం అంటే సీక్రెట్ ప్లేస్లో ఉన్నాడంట, సీక్రెట్గా దాచిపెట్టాడంట. నా గుడారమునకు పైగా, అంటే నా దేహానికి పైగా, నా కుటుంబానికి పైగా, నా జీవితానికి, నిజంగా నా ఇంటికి పైగా, ఇంకొక విధంగా చెప్పాలంటే నా గుడారమునకు పైగా ఆయన ఉండెను. అంటే రహస్యం ఉండేనంట, ఆయన హస్తం ఉండేనంట, ఆయన చెయ్యి ఉండేనంట. కనుక దుష్టుడు ముట్టలేకపోయాడు. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న నీ జీవితంలో నీ గుడారమునకు పైగా దేవుని హస్తం ఉండునుగాక. నీపై దేవుని హస్తం, బలమైన హస్తం నిన్ను నీ కుటుంబాన్ని దాచునుగాక. అందుకే 91 కీర్తనలు అంటాడు, ఆ యెహోవా మరి ఆయన చేతి నీడలో లేదా విశ్రమించు అంటే ఆయన చేతి నీడలో మనం కప్పబడ్డప్పుడు దుష్టుడు మనం ముట్టలేడు, మనల్ని తాకలేడు. 91 చాప్టర్లో ఒక్కసారి చూద్దామండి. ఆ కీర్తనల గ్రంథం ఆ 91వ అధ్యాయం ఒక్కసారి చూద్దామండి. 91వ అధ్యాయము, 91 చాప్టర్ 91 రెండవ వచనం మొదటి నుంచి చూస్తే మంచిది. మహోన్నతుని చాటున నివసించువాడి సర్వశక్తున నీడన విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయం, నా కోట, నేను నమ్ముకును నా దేవుడని నేను యెహోవాని గూర్చి చెప్పుచున్నాను. ఎక్కడున్నాడంట? సర్వశక్తు నీడన విశ్రమించాలంట. ఇక్కడ నా గుడారమునకు పైగా ఆయన రహస్యం ఉండెను. అంటే ఆయన చేతి నీడలో ఏమయ్యాడంటే యోబు మరి కప్పిపెట్టబడ్డాడు, కాపాడబడ్డాడు. అందుకే దుష్టుడు ముట్టలేకపోయాడు, తాకలేకపోయాడు, కాపాడబడుతూ ఉన్నాడు. అంటే భూమి మీద దుష్టుడున్నాడు పిల్లరా, కీడు చేయవాడున్నాడు, మరి అపాయము కలగచేవాడున్నాడు. కనుక వాడి నుంచి మనం తప్పించబడాలంటే అవును, మన గుడారం మీద దేవుని రహస్యం ఉండాల, గాడ్స్ యొక్క ప్రొటెక్షన్ హ్యాండ్ ఉండాలా, దేవుని హస్తం ఉండాలా. ఈ రోజు నుంచి ప్రభు యొక్క హస్తం నీపై నీ కుటుంబంపై ఉండునుగాక. ఇదే దేవుని యొక్క కీర్తన గ్రంథం 14వ అధ్యాయం 3వ వచనం చూస్తే, వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు, మేలు చేయవారు లేరు, ఒక్కడైనా లేడంట. అంటే దేవునికి సమయాన్నిచ్చి దేవునికి దేవునికి ఇచ్చేవారు ఎవరు కనబడతలేరంట, ఒక్కరనే లేరంట. వారందరూ దారి తొలగి ఎలాగైపోతున్నారు, బొత్తిగా తొలగిపోతున్నారంట. మరి ఎంత సమయం పోతుంది? ఉదయం ఎంత, మధ్యాహ్నం ఎంత, సాయంత్రం ఎంత. మీరు అనొచ్చయ్యా, జాబ్ చేస్తున్నానయ్యా, అలసిపోతున్నాను, టైం లేదయ్యా, లేకపోతే నా పిల్లలు, నేను వెళ్ళే దగ్గర పోయి రావటానికే సరిపోతుంది, నాకు సమయం సరిపోవట్లే. నిజమే కావచ్చుమే, కానీ ఉన్న దాంట్లో నీకున్న కొంచెంలో, మరలా అంటున్నా, ఆ కొంచెం సమయం, ఆ సమయాన్ని దేవునికి, ఆ కొద్ది సమయంలో నువ్వు దేవునితో సావాసం చేయి, దేవుని దగ్గర పశ్చాత్తాపడు, ప్రార్థన చేయి, నీ కుటుంబం కొరకు, నీ కొరకు దేవునితో నువ్వు అలాగా పెనుగులాడుతున్నప్పుడు నువ్వు ఇస్తున్న సమయంలో ఉన్న దాంట్లో చేస్తే, ఇక్కడ అంటున్నాడు, బొత్తిగా చెడిపోయినారట, మేలు చేయవారు లేరు, ఒక్కడైనా లేడంట. అంటే దేవుని వెతికేవారు ఒక్కరు కూడా లేరని దేవుని యొక్క వాక్యం అంటుంది. కానీ ఎప్పుడైతే మనం అలాగా ఉండకుండా ప్రభుతో సావాసం చేస్తామో అది మనకెంతో మేలు అని దేవుని యొక్క వాక్యం అంటుంది. యెహోవాకు ప్రార్థన చేయక ఆహారం మింగునట్లు నా ప్రజలు మరి ప్రజలను మింగుచు పాపము చేయి వారందరికీ తెలివి లేదా, పాపము చేయవారు బహుగా భయపడుదురు. ఇక్కడ అంటున్నాడు, యెహోవాకు ప్రార్థన చేయక ఆహారం మింగునట్లు నా ప్రజలను మింగుచు పాపము చేయి వారందరికీ తెలివి లేదా. అంటే ఇక్కడ చూస్తే యెహోవాకు దేవునికి ప్రార్థన చేయక అనుంది. అవును, దేవునికి ప్రార్థన చేయువారిగా మనం ఉండాల ప్రియులరా. ఇక్కడ చూద్దాం, ఇదే కీర్తన గ్రంథం 31వ అధ్యాయం 31వ అధ్యాయం 19వ వచనాన్ని చూసినట్లయితే మరి దేవుని యొక్క వాక్యములు, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తమును దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది, నరుడి ఎదుట నిన్ను ఆశ్రయించిన వారి నిమిత్తం నువ్వు సిద్ధపరిచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. అనగా నువ్వు సమయాన్ని ఇస్తున్నప్పుడు దేవుడు నీకు సిద్ధపరుస్తాడంట. ఇక్కడ అంటున్నాడు, భయభక్తులు గల వారి నిమిత్తం నువ్వు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. అన్న ప్రార్థించింది, సమయాన్ని ఇచ్చింది కనుక దాచి ఉంచిన మేలుని అనగా ఆ కుమారుణ్ణి దేవుడిచ్చినట్లుగా చూస్తున్నాం. మొదటగా నీ జీవితంలో సమయాన్ని ఇస్తున్నావా? నీ కాలము చూస్తూ చూస్తూ పొట్టువలే గతించిపోతుంది, ఎగిరిపోతుంది, వెళ్ళిపోతుంది, డే బై డే వేస్ట్ అయిపోతుంది. మంచిగా గమనించడానికి ప్రయత్నించాల. ఫస్ట్ థింగ్, మొదటిగా మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాల. సమయము ఎంతో వేగవంతంగా వెళ్ళిపోతుంది. అందుకే దేవుని యొక్క వాక్యములో ఎఫెసీయులకు రాసిన పత్రిక మనందరికీ తెలిసిన మాట అండి. ఎఫెసీయులు 5:15 కనుక చూచినట్లయితే 5వ అధ్యాయం 15వ వచనం, దినములు చెడ్డవి గనక మీరు సమయమును పోనీయక, సమయాన్ని పోనీయక ఎవరైనా కాపాడగలరా? పట్టుకోగలరా? ఆపగలరా? ఆపలేం. కానీ సమయాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. మీరు దినములు చెడ్డవి గనక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకోవచ్చు. అజ్ఞానుల వలె కాక జ్ఞానముగా నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకోండి. అంటే జ్ఞానవంతుడు ఏం చేస్తాడంటే సమయాన్ని కాపాడుకుంటాడు, సమయాన్ని మరి సద్వినియోగం చేసుకుంటాడు. సమయంలో, తనకున్న సమయంలో దేవునితో ఆత్మలో సావాసం చేస్తాడు, ప్రభుతో సావాసం చేస్తాడు, క్రీస్తుతో తండ్రితో సావాసం చేస్తాడు. అప్పుడు కుటుంబానికి సమాధానం, మనం మేలు పొందుతాం పిల్లరా. ఇక్కడ అంటున్నాడు, దినములు చెడ్డవి, టైం అయిపోతుంది, దినములంట చెడ్డవంట, ఈవిల్ డేస్. దేవుని యొక్క వాక్యం అంటుంది. ఈ చెడ్డ దినాల్లో ఎలాగుండాలా, సమయం పోతుంది, సద్వినియోగం చేసుకొనొచ్చు, అజ్ఞానుల వలె కాక. అంటే అజ్ఞానులు ఏంటి, మళ్ళా సేమ్ డేస్ కదా, మామూలే కదా అని వాళ్ళ జీవితంలో వారికున్న సమయాన్ని దేవునికి ఉపయోగించరు. నిద్రమత్తుగా ఉంటారు, సోమరిగా ఉంటారు, లేటుగా లెగటం, లేటుగా మందిరానికి వెళ్ళటం, మందిరానికి వెళ్ళకపోవటం, వాక్యాన్ని చదువుకపోవటం, ప్రార్థించకపోవటం, సమయాన్ని దేవునికి గడపకపోవటం అనేది చాలా డేంజరస్. ఇక్కడ చూస్తే మరి అజ్ఞానుల వలె కాక, అజ్ఞానంగా కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకునుడి. అప్పుడు ఎత్తబడతాం పిల్లరా, ప్రభు సన్నిధికి మనం చేరతాం. అదే బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు వారికున్న సమయంలో వారి దివిటీలు ఆరిపోతుండగా ఆరిపోయే దివిటీలను పరిశీలించుకోలేదు, వారితో పాటు నూనె తెచ్చుకోలేదు. బుద్ధి లేని కన్యకలు, బుద్ధిగల కన్యకలు నూనె తెచ్చుకొని ఆ పెండ్లి కుమారుడు వచ్చినప్పుడు ఆయనతో పాటు లోపలికి వెళ్ళిపోయినట్టుగా, వీరు మిగిలిపోయినట్టుగా, వీరు బయటికి అంటే తలుపు వేయబడ్డది, మీరెవరు నాకు తెలియదని చెప్పినట్లుగా చూస్తున్నాం. అంటే వారు కొన్న సమయంలో జాగ్రత్త చేసుకోలే. అలాగే ఈ లైవ్ చూస్తున్న మీ చేతిలో మొదటగా సమయాన్ని పాడు చేసుకోవద్దు, సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇదే సేమ్ ఎఫెసీ 6 మరి 18 వచనాన్ని కూడా సేమ్ అదే విధంగా మనకు కనబడుతుంది. 18 వచనాన్ని చూస్తే, ఆత్మ వలన ప్రతి సమయమందు ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన చేయొచ్చు, ఆ విషయమే సమస్త పరిశుద్ధుల నిమిత్తం పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయొచ్చు, మెలకువగా ఉండండి. అంటే ఇక్కడ ఉపయోగించండి. ఇదే కొలస్సీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 5వ వచనంలో చూస్తాం. సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు సంఘం వెలుపటి వారి యెడల జ్ఞానంగా నడుచుకోండి, అజ్ఞానుల వలె కాక జ్ఞానంగా నడుచుకోమని ఇక్కడ దేవుని యొక్క వాక్యం అంటుంది. ఇక్కడ ప్రతి చోట కూడా సమయం కొరకు మాట్లాడుతున్నాడు. సమయం పోతూనే ఉంది, సమయం ఎవరు కూడా ఆపలేరు. అయితే దీన్ని, ఈ సమయాన్ని మనం ఎప్పుడైతే సద్వినియోగం చేసుకుంటామో తిరిగి నీకు సమయం ఇవ్వబడుతుంది, సమయం పొడిగించబడుతుంది. హిజ్కియా కోసం మనం చూస్తాం, తన సమయం అయిపోయినప్పటికి కూడా, మరణకాలం వచ్చినప్పుడు కూడా సమయాన్ని, ఆయుష్ను పొడిగించి దీర్ఘాయుష్గా 15 సంవత్సరాలు ఇంకా పెంచి తన జీవితం బ్రతికుండేలాగా చేశాడు. ఈ లైవ్ ద్వారా మీ జీవితం అలాగా మీ దినములు పొడిగించబడుగాక, మీ ఆయుష్ పొడిగించబడుగాక, మీ ఆరోగ్యం పొడిగించబడుగాక, మీ జీవితంలో ఏ మేలు ప్రభు దగ్గర చూస్తున్నారో ఆ మేలు మీకు కలుగునుగాక. Not for that, నీకున్న తలాంతు. మరి మత్తయి సువార్త మరి 25 అధ్యాయం చూస్తే ఒకడికి 5 తలాంతులు, 2 14 నుంచి 30 దాకా చూస్తే ఒకడికి 1 తలాంతు, ఒకరికి 2 తలాంతులు. వారు వారు మరి యజమానుడు వచ్చినప్పుడు లెక్క చెప్పమన్నప్పుడు 5 కలవాడు 5 ఇచ్చినట్టుగా, బలా నమ్మకమైన మంచి దాసుడు అని చెప్పబడినట్టుగా చేస్తాం. అలాగే 2 ఇచ్చినవాడు మరి 2 ఇచ్చాడట. మరొకడిచ్చినవాడు భూమిలో పాతి పెట్టి తను వ్యతిరేకంగా మాట్లాడినట్టుగా మనం చూస్తున్నాం. అప్పుడు అతనితో సోమరివైన చెడ్డ దాసుడా. ఇక్కడ చూస్తే అతనితో మాట్లాడు, సోమరివైన నీకు ఇచ్చిన తలాంతుని ఏం చేశావు? భూమిలో పాతి పెట్టానయ్యా, నువ్వు కఠినుడు అని నాకు తెలుసు. ఇక్కడ అంటున్నాడు. మరి ఈ వచ్చి వాడు అంటున్నాడు, 5 గలవాడు 5 ఇచ్చాడు, 2 గలవాడు 2 ఇచ్చాడు, మరి ఒకటిని కలిగిన వాడు వీరందరితో నమ్మకమైన బల మంచి దాసుడా అని చెప్తున్నట్టుగా చూస్తున్నాం. ఇంకా అనేకమైన పట్టణం మీద మీరు నిలబడండి, మీరు ఆశీర్వదించబడండి అని చెప్పినట్టుగా చూస్తున్నాం. ఇక్కడ 24 వచనం, 25 అధ్యాయం 24 వచనం చూస్తే, తర్వాత ఒక తలాంతు తీసుకునే వాడు వచ్చి, అయ్యా నువ్విత్తని చోట కోయువాడు, చల్లని చోట పంట కూర్చుకున్నవాడవైన కఠినుడని నేను ఎరుగుదును అని యజమాని అంటున్నాడు, ఆ రాజును అంటున్నాడు. గనక భయపడి వెళ్ళి నీ తలాంతును భూమిలో దాచిపెట్టి తిని. చాలామంది అలాగే ఉన్నారు. వారికున్న వారి సామర్థ్యాన్ని, ఎబిలిటీని, దేవుడిచ్చిన దాన్ని, దేవుడి ఏదైతే ఇచ్చాడో దాని ఎబిలిటీని మరి ఏం చేస్తున్నారంటే దాచిపెడుతున్నారు, భూమిలో పాతి పెడుతున్నారు, వాళ్ళ హృదయాలు ఉంచుతున్నారు. పాఠమా, ప్రార్థించటమా, స్తుతించటమా, ఇవ్వటమా, ఏదైనా కానీ వారి జీవితంలో వారు పాతి పెట్టుకుంటే నథింగ్. ఇదిగో నీది నీవు తీసుకొని చెప్తున్నట్లుగా ఇక్కడ చూస్తున్నాం. అందుకు అతన్ని యజమానుడు అని చూచి, సోమరివైన చెడ్డదాసుడా, నేను విత్తని చోట కోయివాడినా, చల్లని చోట కూర్చుకున్న వాడినా, నువ్వు ఎరుగుదువా? అయితే అట్లయితే సాకారాల దగ్గర ఉంచవలసి ఉండును, నేను వచ్చి వడ్డీతో సహా తీసుకుందును కదా. ఆ తలాంతు వాని యుద్ధను తీసివేసి 10 తలాంతుల గల వానికి ఇవ్వండి అని చెప్పినట్లుగా చూస్తాం. కలిగిన ప్రతి వానికి ఇవ్వబడును, సమృద్ధిగా కలుగును, లేని వాని యొద్ద నుండి వాని కలిగినది కూడా తీసివేయబడినని చెప్పాను. మరియు పనికి మాలిన దాసుని వెలపటి చీకటిలోకి త్రోసివేడి. వాని టాలెంట్, వాని యొక్క వాని ఏమైతుందో సామర్థ్యం ఉపయోగించలేదు కనుక వెలపట చీకట్లో త్రోసివేయబడట. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటై ఉండునని దేవుని యొక్క వాక్యం అంటుంది. అంటే నరకాగ్నిలోకి పడినట్టుగా ఇక్కడ చూస్తున్నాం. అలాగే మనకివ్వబడింది టాలెంట్, మనకివ్వబడిన టైం, మనకివ్వబడిన ట్రెసర్ ఏమైతుందో, నీ ట్రెసర్ అనగా నీ బ్లెస్సింగ్ ఏమైతుందో, ఈ మూడింటిని కనుక నువ్వు ఇస్తే తిరిగి మూడు మరలా నీ జీవితంలోని తిరిగి ఇవ్వబడతాయి. ఎంత అద్భుతమైన కార్యం అండి. ఇందాక మనం చదివాం, యోబు గ్రంథములు చదవం. అవును, ఈలాగు చేస్తే నీకు సమాధానం కలుగుతుంది, మేలు కలుగుతుంది.
నువ్వు ఇచ్చినప్పుడు మేలు కలుగుతుంది. మరి ఈ లైవ్ ద్వారా మీ జీవితంలో ప్రభు మీ కుటుంబాల్లో మేలు చేయనుగాక, మీ ఇంటిలో మేలైన కార్యాలు చూచుదురుగాక, మీ కన్నీరు యేసయ్య తుడుచునుగాక, మీ సమస్యలు నజరేయుడగు యేసునామములో దూరమైపోనుగాక. ఈ లైవ్ ద్వారా ప్రవచిస్తున్న మీ జీవితంలో ఏ మేలు మీరు చూడలేకపోయారో ఈ 25, ఈ 25వ సంవత్సరంలో మీ జీవితంలో తప్పక నిశ్చయంగా యేసు క్రీస్తు నామములో ప్రవచిస్తున్న మీరు అనుకున్న ప్రతి మంచి కార్యం యేసునామములో జరుగునుగాక, మేలైన కార్యం జరుగునుగాక. నీ బాడీలో ఉన్న సిక్నెస్ హీల్ అవునుగాక, నీ తలలో ఉన్న హెడేక్ యేసునామములో వెళ్ళిపోనుగాక, కంతులు కరిగిపోనుగాక, కిడ్నీ ప్రాబ్లం హీల్ అవునుగాక, నీ హార్ట్ ప్రాబ్లం యేసు క్రీస్తు నామములో సరిచేయబడునుగాక, నీ అప్పు సమస్య తొలగిపోనుగాక. వేటిని గురించైతే నువ్వు కన్నీరు కార్చి వెతుకుతున్నావో వెతికేవన్నీ కూడా మీ జీవితంలో నా జీవితంలో దేవుడు జరిగించునుగాక. అవును ప్రియులారా, ఈ మూడింటిని TTT అనగా టైం, టాలెంట్, ట్రెసర్, ఈ మూడింటిని కనుక ఇవ్వగలిగినట్లయితే తిరిగి మరలా ప్రభు నీకు ఇస్తాడు ప్రియులారా. మరి మన జీవితంలో ఎందరినో మనం చూసాం. మరి వారి వారి జీవితంలో వారికి ఇచ్చి వారిని ఆశీర్వదించినట్లుగా నీ జీవితంలో నీకిచ్చి ప్రభు నిన్నును ఆశీర్వదించునుగాక. ప్రార్థిద్దామండి, కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రాలయ్యా. ఎవరైతే లైవ్ని వీక్షిస్తున్నారో ఇప్పుడే యేసు నామములో వారి జీవితంలో ఉన్న ప్రతి సమస్య తొలగిపోనుగాక, ప్రతి ఆటంకం వెళ్ళిపోనుగాక. మినిస్ట్రీలో ఎవరెవరి జీవితంలో ఏ ఆటంకాలు ఉన్నాయో వారు ముందుకు వెళ్ళకుండా, పరిచర్య జరగకుండా, ఫైనాన్షియల్ ఎదగకుండా, అయ్యా దేవుని కార్యాలు చేయకుండా, సువార్త ప్రకటించకుండా, అయ్యా తండ్రి అనేక ప్రదేశాలకు వెళ్లకుండా, ఎక్కడ అపవాది పనిచేస్తుందో అడ్డు గోడలు ఆటంకాలు యేసునామములో తొలగిపోనుగాక, నెమ్మది కలుగునుగాక. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, ఎవరి గురించి అయితే ముందే తెలియచేస్తున్నావు నైనా, వారి వారి జీవితంలో ఎటువంటి కీడు, హాని, అపాయం కలగకుండా సాయం చేయండి అయ్యా. ప్రతి కుటుంబాన్ని అయ్యా, ఈ యొక్క మినిస్ట్రీని ప్రేమిస్తున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి కుటుంబాన్ని నజరేయుడగు యేసు క్రీస్తు నామములో బ్లెస్ చేయమని వేడుకుంటున్నా. వారి చేతి పనులను ఆశీర్వదించండి, చేతి నిండా నెమ్మది ఇవ్వండి, చేతి నిండా ప్రభా దానికి కావలసిన సమృద్ధిని హృదయములో మనసులో సమాధానము కలగచ్చండి. కుటుంబంలో ఉన్న సమస్యలు, కలతలు, కలవరములు యేసునామములో తొలగిపోనుగాక. బలమైన మీ కార్యములు జరిగించి మహిమను ఘనతను మీరు మాత్రం పొందమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. నేను నమ్ముతున్నానండి, ఈ వాక్య సందేశము ద్వారా, ఈ ప్రవచనాత్మకమైన సందేశము ద్వారా మీ జీవితంలో ఈ ట్రిపుల్ టీ అనగా TTT అనగా టైం, టాలెంట్, ట్రెసర్, ఈ మూడింటిని ప్రభుకిచ్చి ప్రభు దగ్గర మళ్ళా అనేక రెట్లలో మనం పొందుదుముగాక. అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదం యేసయ్య మీకు మీ కుటుంబాలకు అనుగ్రహించును గాక. God bless you. Praise the Lord. ప్రభు అన్ని విషయాలు దీవించును గాక. Thank you. ఇదే మొదటిసారి అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వేరే వారికి తెలియచేయండి. God bless you. Praise the Lord.